వక్ఫ్ చట్ట సవరణ రెండు వేల ఇరవై ఐదు జనజాగరణ అభియాన్ వర్క్షాప్ తో పాటు అంబేద్కర్ జయంతి మేధావుల సదస్సు కార్యక్రమాన్ని జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు యాదగిరి బాబు అధ్యక్షతన కార్యక్రమం కొనసాగగా ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ చిన్నమయ్య అంజిరెడ్డి, రాష్ట్ర నాయకురాలు హైకోర్టు అడ్వకేట్ మౌనిక, జాతీయ కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, Jagityal జిల్లా ప్రభారి కేవీఎల్ఎన్ రెడ్డి, పలు మండలాల బాధ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీజేపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు దేశ కాంగ్రెస్ చేసిన నీచపు పనులన్నింటినీ బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ, అంతకుముందు వాజ్పేయి గారు కానీ ఎన్నో మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నారు. వాటిని చూస్తూ ఉంటే బీజేపీ కార్యకర్తలుగా మనందరం గర్వపడే రోజులు వచ్చినాయి. మనం చిన్నప్పటి నుండి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన జాతీయ కార్యదర్శి గోలి మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే మన వక్ఫ్ చట్ట సవరణలు వాటి గురించి వివరంగా చెప్పడానికి విచ్చేసినటువంటి మౌనిక సుంకర గారు రావడం చేసుకొని మనము అయోధ్య నిర్మాణం చేసుకొని మనం ఇవాళ హిందువులుగా ఉన్న ఏకైక దేశం మన దేశం. మనం గర్వంగా తలెత్తుకునే ఈ పరిస్థితి రావడం అనేది మనకు చాలా ఆనందదాయకం. ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి
చేసుకున్న తర్వాత వాడిని వక్ఫ్ మెంబర్గా ముందే పెట్టి వాడు వాళ్ళ ఇంట్లో నమాజ్ చేసుకొని ఓ రోజు ఒక సంవత్సరం అక్కడ వాడు నమాజ్ చేసుకున్నారు.
ఈరోజు ఇక్కడ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా అలాగే వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ఎందుకు చేయాల్సి వచ్చిందో బీజేపీ కార్యకర్తలందరం.
భారతదేశాన్ని ఒక సార్వభౌమ సామాజిక లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా ఏర్పాటు చేయాలని మరియు ఈ దేశ ప్రజలందరికీ రాజకీయ సామాజిక యాక్చువల్గా ఏమైందంటే పహల్గామ్ అయినాక వాళ్ళు వక్ఫ్ గురించి గట్టిగా మాట్లాడదాం అనుకొని సైలెంట్గా అయిపోయారు. యాక్చువల్గా వక్ఫ్ ఎంత డేంజరస్ చట్టం అంటే భారతదేశంలో మూడో అతిపెద్ద భూమి ఉన్న స్థలం ఉన్న సంస్థ వక్ఫ్. అంటే మన దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఎట్లయితే భూములు ఆస్తులు ఉంటాయో అట్లనే వక్ఫ్ కూడా భూములు ఆస్తులు ఉంటాయి. అయితే దేవాదాయ ధర్మాదాయ శాఖ దానికేమో దానం ఇస్తే వచ్చినాయి, వక్ఫ్కేమో దొబ్బి తింటూ వచ్చినాయి. అంటే వండుకున్నానికి ఒక కూర, అడుక్కునేటానికి.
అందుకే వాళ్ళ వాళ్ళు భారతదేశంలో మూడో అతిపెద్ద భూమి ఉన్న లాగా ఉన్నారు. మొదటి ఎవరు ఉన్నారు? ఆర్మీ ఉన్నారు. ఎందుకు? దేశానికి రక్షణ కోసం ఆర్మీ అవసరం, వాళ్ళ పిల్లలకు స్కూళ్ళు అవసరం, వాళ్ళకు హాస్పిటల్ అవసరం, వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్లు అవసరం. అన్ని వాళ్ళకు ట్రైనింగ్ చేయడానికి వివిధ చోట్లలో కూడా జాగులు ఉన్నాయి ఆర్మీకి. అది లెక్క, ఏ దేశంలో అయినా అట్లా ఉండాలి. రెండు, రైల్వేకు ఉన్నాయి. అంటే ఒక దేశం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి గూడ్స్ సప్లై చేయడానికి, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మనుషుల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్రైన్ కావాలి. కాబట్టి రైల్వే శాఖకు రెండో అతిపెద్ద స్థానంగా ఉన్నది. మూడో అతిపెద్ద స్థానంగా వక్ఫ్ ఉన్నది. ఈ దేశంలో పుట్టింది కాదు, ఈ దేశంలో ఎక్కువ మంది లేనే లేరు ముస్లింలు. ఎందుకు మూడో స్థానంలో వక్ఫ్ ఉన్నదని ఆలోచించండి. ఎట్లున్నది?
లాక్కున్నారు.
ఒక కష్టపడి సంపాదించుకున్నాడు ఒక గుంట కొనుక్కున్నాడట, కబ్జా చేసేటోడు ఊరంతా వంద గుంటలు కొన్నాడట. కొన్నాడా? కబ్జా చేసిండు. వక్ఫ్ చేసింది కూడా అదే. ఇప్పుడు వాళ్ళు మొత్తుకునేది ఏంటంటే, ఇప్పటిదాకా మేము కబ్జా చేసింది మాకు ఉండనియండి, ఇక నుంచి కబ్జా చేయమంటాను. ఎట్లా అంటూకుంటారు ఎవరన్నా? ఇప్పటిదాకా చేసింది ఉండని అన్నట్టు కబ్జా చేసింది, ఇక నుంచి కబ్జా చేయమంటారు. సరే, వీళ్ళు ఎట్లా కబ్జా చేసిండ్రు అనేది నేను మీకు టూ త్రీ పాయింట్స్లో క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్లో ఈడ నేను స్పీచ్ ఇస్తున్నా. ఈ ఫంక్షన్ హాల్ ఆయనకు పోయి ఈడ నేను ఒకరోజు స్పీచ్ ఇచ్చిన కాబట్టి ఫంక్షన్ హాల్ నాది అంటే ఏమంటారు? పిచ్చి అనుకుంటారు, అవునా? మరి రేపు పొద్దున ఆడ పోయి రెవెన్యూ రికార్డ్స్లా ఇది నాది అని అందులో రికార్డ్ అయిందనుకో, అప్పుడు ఏమనుకుంటాడు? భయమవుతుంది. అవుతుందా కాదా? సేమ్ వక్ఫ్. వక్ఫ్ ఒకసారి మీ మీ ల్యాండ్ని అక్కడ ఏదో పోయి నమాజ్ చేసుకున్నాడో, లేదా అక్కడ నించోని ఫోటో దిగిండో ఏదో చేసుకొని ఇది వక్ఫ్ది అన్న తర్వాత తెల్లారి మీ వక్ఫ్ రెవెన్యూ రికార్డ్స్లా పహానీలు తీస్తారా, ఆర్ఓఆర్లు తీస్తారు కదా, అలా ఎప్పటికీ మీ పేరు ఉంటుంది, లేదా మీ తాత పేరు ఉంటుంది, మీ పేరు ఉంటుంది. తర్వాత ఈ వక్ఫ్ మాది అన్న తర్వాత ఆడ వక్ఫ్ది అని రాసి ఉంటుంది. ఆ తర్వాత మీరు దాన్ని లోన్లు ఇవ్వలేరు, లోన్ తెచ్చుకోలేరు, దాన్ని మీరు అమ్ముకోలేరు. అది ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మీకు కనీసంగా రైతు బంధువు కూడా రాదు. సరే, మరి వాళ్ళు ఇట్లా చేసిన తర్వాత మీరు పోయి హైకోర్టులో పోయి ఎక్కడ అడగాలి అంటే, వక్ఫ్కి ఒకటి కోర్టు ఉంటుంది, దాన్ని ముస్లిం కోర్టు అంటారు, వక్ఫ్ ట్రిబ్యునల్ అంటారు. ఆ వక్ఫ్ కోర్టుకు పోయి అట మనం అడుక్కోవాలట, మనం చెప్పాలట, అరే ఇది వాళ్ళది కాదు నాది అని మనం చెప్పాలంట. ఇప్పుడు నేను మీ జాగా నాది అంటే నేను చూపించాలి కదా పత్రాలు, అరే ఈయన నాకు రాసి ఇచ్చిండు. ఎంతమంది తీసుకున్నారు?
రామ జన్మభూమి అక్షంతలు తీసుకున్న వాళ్ళు లేరు, అవునా? మీ ల్యాండ్ ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా తీసుకుంటే అప్పుడు మీకు పన్నెండు సంవత్సరాల లోపల మీరు కేసు వేయచ్చు. పన్నెండు సంవత్సరాలు దాటితే అది కేసు కిందికి రాదు, వాళ్ళది అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా మనం కిరాయికి ఇస్తే కూడా మనకు కొంచెం ఉంటుంది లిమిటేషన్, ఎన్ని సంవత్సరాలు కిరాయికి ఇస్తే ఆ తర్వాత ఆ ఇల్లు వాళ్ళది అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, బాగా సంవత్సరాలు కిరాయి ఉన్న తర్వాత వాళ్ళని ఖాళీ చేసి మళ్ళీ వాళ్ళని పెట్టుకుంటాం, అవునా? కొత్త వాళ్ళకి ఇస్తాం. అట్లనే మన భూమిని ఎవరైనా తీసుకొని ఒక మాల్ ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటే మనకు పన్నెండు సంవత్సరాల లోపల మనం కేసు వేయాలి. వాడు కట్టిన కాంచి, అంటే వాడు కరెంట్ బిల్ కడుతుండో లేకపోతే రెవెన్యూలో ఏం ట్యాక్స్ కడుతుండో దాని నుంచి వెళ్ళి పన్నెండు సంవత్సరాల లోపల మనము కేసు వేయాలి. అదే ఒకవేళ గవర్నమెంట్ భూమి అయితే ముప్పై సంవత్సరాల లోపు కేసు వేయాలి. అట్లా వక్ఫ్కి ఏంటిదంటే, వక్ఫ్ ఎన్ని వందల సంవత్సరాల కిందనైనా కూడా అప్పట్లో ఔరంగజేబ్ వాడిండు, అప్పట్లో బాబర్ వాడిండు, అప్పట్లో అక్బర్ వాడిండు, కాబట్టి ఈ ల్యాండ్ వక్ఫ్ది అని అనుకునే అధికారం ఉండే అనమాట. అట్లా అయోధ్య రామ జన్మభూమిలో ఒకప్పుడు బాబర్ అనే ఒక బందిపోటు దొంగ వాని సైన్యంతో వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న వంద గ్రామాల ప్రజలను చంపి డెబ్బై వేల మందిని బలవంతంగా మతం మార్చి అక్కడ ఉన్న రామాలయాన్ని కూల్చి ఒక అక్రమ కట్టడం కట్టిండు. దాన్ని బాబర్ అక్రమ కట్టడం అంటారు. ఏమనాలి దాన్ని? బాబర్ అక్రమ కట్టడం అనాలి. వేరే కాబట్టి మనము మన పార్టీ కోసం పనిచేద్దాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా, ఇప్పుడు నెక్స్ట్ పహల్గాం విషయంగా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఏమో ఏమో రావచ్చు, దేశానికి యుద్ధ వాతావరణం వచ్చేది ఉంటే మనందరం కలిసికట్టుగా ఉండాలి. ఎవరన్నా మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ప్రాంత విద్వేషాలు, భాష విద్వేషాలు తెచ్చే ప్రమాదాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ మనము ఎదుర్కోగలగాలి. ఎట్లా ఎదుర్కోగలగాలి? మనం కులానికి అతీతంగా హిందూగా ఆలోచించాలి, మనం భాషకి అతీతంగా హిందూగా ఆలోచించాలి, మనం మన తెలంగాణ, ఆంధ్ర అనే రాష్ట్రాల ప్రాంతాలకు అతీతంగా ఈ భారతదేశ పౌరుడిగా ఆలోచించాలి. అప్పుడు మనం ఈ యుద్ధ సమయంలో మన స్వాభిమానాన్ని కాపాడాల్సిన ఈ సమయంలో మనల్ని మనం కాపాడుకోగలుగుతాం, దేశాన్ని కాపాడుకోగలుగుతాం. అక్కడ ఒక వ్యక్తి పెళ్లి, ఇల్లు, వాకిలి ఏం లేకుండా మన కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న అతనికి మనము మద్దతు ఇద్దాం, మోరల్ సపోర్ట్ ఇద్దాం. ఇద్దామా? ఒకసారి అందరు గుండె మీద చేపెట్టుకోండి. నా ధర్మం కోసం, నా సంస్కృతి సాంప్రదాయాల కోసం వాటికి విలువనిచ్చే భారతీయ జనతా పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటానని, దానికోసం పనిచేస్తానని, ఇక్కడ వ్యక్తిని నమ్మనని, వ్యవస్థ కోసం, సిద్ధాంతం కోసం నిలబడతానని.
మనస వాచ కర్మణ నా ఇష్టదేవత సాక్షిగా, కుటుంబ సభ్యుల సాక్షిగా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.